నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం. వృద్ధి చెందిన మినుముల సేద్యం...ఆగస్టులో బ్రెజిల్లో కొత్త సరుకు. ప్రస్తుత ఖరీఫ్ సీజన్ కోసం మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్లో మినుముల సేద్యం భారీగా విస్తరించనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం దిగుమతి అయిన మినుములతో పాటు యాసంగి సరుకు ఎడతెరిపి లేకుండా సరఫరా అవుతున్నది. దేశంలో జూన్ పదమూడు నాటికి ఖరీఫ్ సీజన్ మినుముల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే పద్దెనిమిది వేల హెక్టార్లు పెరిగి నలభై ఒక్క వేల హెక్టార్లలో విస్తరించింది. కర్ణాటకలో ముప్పై ఏడు వేల ఆరు వందలు హెక్టార్లు, గుజరాత్లో జూన్ పదహారు నాటికి ఏడు వేల హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన నివేదికలో వెల్లడించింది. అంతర్జాతీయ విపణిలో మయన్మార్ ఎస్క్యూ మినుములు ప్రతి టన్ను సిఎండ్ఎఫ్ ఎనిమిది వందల నలభై ఐదు డాలర్, ఎఫ్క్యూ ఏడు వందల డెబ్బై ఐదు డాలర్ వద్ద కదలాడుతున్నది. ప్రస్తుత సీజన్లో బ్రెజిల్ ఉత్పత్తి సంతృప్తికరంగా ఉన్నట్లు తెలుస్తోందని వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. ప్రస్తుతం పంట నూర్పిడి ప్రక్రియ కొనసాగుతున్నది. ఆగస్టు నాటికి చెన్నైకి చేరగలదు. ప్రస్తుతం బ్రెజిల్ పాత సరుకు నాణ్యత కొరవడినందున ప్రతి క్వింటాలు ఏడు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఆరు వందలు ధరతో నత్తనడకన వ్యాపారమవుతున్నది. చెన్నైలో దిగుమతి అయిన ఎస్క్యూ మినుములు రెండు వందల డెబ్బై ఐదు పెరిగి ఏడు వేల ఆరు వందల యాభై, ఎఫ్క్యూ ఆరు వేల ఏడు వందల యాభై మరియు గుజరాత్లోని పఠాన్, జామ్నగర్ ప్రాంతాల టీ నైన్ మినుములు దేశీ మిక్స్ సరుకు చెన్నై డెలివరీ ఏడు వేల తొమ్మిది వందలు, వెరావల్, పోర్బందర్, సోమనాథ్ ప్రాంతాల నాణ్యమైన సరుకు ఎనిమిది వేల ఒక వంద, మధ్యప్రదేశ్లోని జబల్పూర్ ప్రాంతం గ్రేడింగ్ చేసిన కొత్త మినుములు చెన్నై డెలివరీ ఏడు వేల ఎనిమిది వందలు, ఆంధ్ర ప్రాంతం పాలిష్ సరుకు ఏడు వేల మూడు వందలు, అన్ పాలిష్ సరుకు ఏడు వేల రెండు వందలు, తమిళనాడులోని ట్యుటికోరిన్, తంజావూరు ప్రాంతాల మినుములు సాధారణ రకం ఆరు వేల రెండు వందలు నుండి ఆరు వేల ఏడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలో కొత్త మినుములు ప్రారంభమయ్యాయి. అయితే ఇటీవల కురిసిన కుండపోత వర్షాలకు సరుకు నాణ్యత కొరవడింది. అలహాబాద్, కాన్పూర్ ప్రాంతాల కొత్త మినుముల ధర పెరిగి ఎనిమిది వేల మూడు వందలకు చేరిన తర్వాత తాజాగా మరో రెండు వందలు నుండి రెండు వందల యాభై వృద్ధి నమోదైంది. మహారాష్ట్ర, తెలంగాణలో యాసంగి మినుముల రాబడులకు తెరపడింది. ఆంధ్రప్రదేశ్లోని కడప, కృష్ణా, నంద్యాల, ప్రొద్దుటూరు ప్రాంతాలలో పాలిష్ సరుకు ధర ఒక వంద వృద్ధి చెంది ఏడు వేల ఒక వంద నుండి ఏడు వేల రెండు వందలు, అన్ పాలిష్ ఆరు వేల తొమ్మిది వందలు నుండి ఏడు వేలు. మధ్యప్రదేశ్లోని అన్ని మార్కెట్లలో కలిసి నలభై వేల బస్తాల సరుకు రాబడిలో కేవలం జబల్పూర్లో పదివేల బస్తాల రాకపై ఆరు వేలు నుండి ఏడు వేల రెండు వందలు, ఇండోర్లో ఆరు వేల ఐదు వందలు నుండి ఏడు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.